హాయ్, హలో, నమస్తే, welcome to నేటి రైతు. నా పేరు జిట్టా రోహిత్. ఈరోజు మనం మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి బాలానగర్ మండలంలోని ఏమాజీపూర్ గ్రామంలోని Dinesh గారి అల్లం వ్యవసాయ క్షేత్రంలో అయితే ఉన్నాం. ఇది మీరు చూస్తున్నటువంటి ఈ అల్లం వచ్చేసి 13 నెలల వయసు అయితే ఉంది. ఇంకా వారం రోజుల్లో దీన్ని హార్వెస్టింగ్ అయితే చేయబోతున్నామని రైతు Dinesh గారు చెప్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా సాగు చేశారు, మరి ఎలా సాగు చేశారు అనేది ఆయన అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి నమస్తే Dinesh గారు, చెప్పండి Dinesh గారు, మీకు టోటల్ ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉంది? మీరు ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు? దాంట్లో ఈ అల్లం సాగు అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మనకు మొత్తం వచ్చేసి 20 ఎకరాలు ఉందండి. కాకపోతే మనము 6 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. అందులో సెకండ్ క్రాప్ మనకు అల్లం.
ఇప్పుడు మీరు ప్రస్తుతం ఈ సాగు చేస్తున్న ఈ అల్లం రకం ఏది?
ఈ రకం వచ్చేసి మహేము. ఈ పంట వచ్చేసి ఇప్పుడు 13 నెలలు రన్నింగ్ నడుస్తుంది. ఇంకా
ఓకే, ఈ రకాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇది మహారాష్ట్ర ఔరంగాబాద్ నుంచి తీసుకున్నామండి.
మహారాష్ట్ర ఔరంగాబాద్ నుంచి తీసుకొచ్చారు. ఏం రకం అన్నారు?
మహీం.
మహిం. ఓకే, ఇప్పుడు మామూలుగా మనం 8 నుంచి 9 నెలలకే హార్వెస్టింగ్ చేస్తారని విన్నాను.
ఓకే,
మరి మీరు ఇప్పుడు 13 నెలల వరకు కూడా ఉంచారు, దానికి కారణం ఏమైనా ఉందా?
అంటే 8 నుంచి 9 నెలల వరకు కూడా తీయొచ్చు. కాకపోతే మనం అది సీడ్లింగ్ వాడవచ్చు. మనం ఏంటంటే మనకు అప్పుడు రేట్ తక్కువ ఉండే, మనకు రేట్ పెరుగుతుంది కదా, ఎంత వర్షాలు పడితే అంత రేట్ పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనం ఇంతవరకు ఆపినాం. ఇంకో 1 వీక్లో చూసి దాని రేటుని బట్టి హార్వెస్టింగ్ చేద్దామని అనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఆల్రెడీ మరి పంట హార్వెస్టింగ్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పంట పెరిగింది. మరి ఇప్పుడు దీనివల్ల లాభమా నష్టమా?
దీనివల్ల మనకు లాభం ఎందుకంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ పిలకలు పెరుగుతున్నాయి సార్. పిలకలు ఎన్ని పెరిగితే మనకు దాని ఇంకా దుంపలు పెరుగుతూ ఉంటాయి కదా, మనకు అది మనకు ప్లస్ పాయింట్.
ఓకే
దుంపలు ఎన్ని పిలకలు వస్తే మనకు అంత ప్లస్ పాయింట్ అన్నమాట.
ఓకే ఓకే Dinesh గారు, మరి మీరు ఔరంగాబాద్ నుంచి విత్తనం తీసుకొచ్చిన అన్నారు, ఎంత ధర పడింది?
మనకు అక్కడ 95 రూపీస్ మనం సేల్ మనం తీసుకున్నాము ఖరీది. ఇక్కడ వచ్చేసరికి 110 రూపాయలు మనకు పడ్డది విత్ ట్రాన్స్పోర్ట్ తోటి కిలోకి.
కిలోకా? కిలోకి. ఓకే, మీరు మొత్తం విత్తనం ఎంత తీసుకొచ్చారు 8 ఎకరాలకి?
8 ఎకరాలకు మొత్తం వచ్చేసి 10 టన్నులు తెచ్చినామండి. మొత్తం 10 టన్నులు తెచ్చినాము. ఎకరానికి 1200 కిలోలు,
అంటే 12 క్వింటాలు వేశారు ఒక ఎకరానికి.
12 క్వింటాల్.
ఓకే Dinesh గారు, మరి ఈ పంట ఎప్పుడు వేశారు మీరు?
2023 జూన్లో వేసినామండి.
2023 జూన్లో వేశారు.
జూన్లో వేసినాం.
ఇక్కడ నాకు బెడ్స్ కనిపిస్తున్నాయి. ఈ బెడ్డుకి బెడ్డుకి ఎంత దూరం వాడారు?
బెడ్కి బెడ్కి మధ్య దూరం 4.5 ఫీట్లు.
ఓకే, మరి ఒక బెడ్ లోపల మరి మీరు బెడ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆ బెడ్ హైట్ ఏమన్నా చూస్ చేసుకున్నారా?
బెడ్ హైట్ వచ్చేసి ఇప్పుడు కింద వే వచ్చేసి 1 మీటర్ ఉండి పైకి వచ్చేసరికి 70 సెంటీమీటర్ ఉంటే సరిపోతుంది. ఒక 30 సెంటీమీటర్ మనకు నడవనికి, గడ్డి పీకనికి, మందు కొట్టడానికి ఉంటే ఓకే, వేరే కల్టివేట్ చేసుకోనికి.
ఇప్పుడు ఈ బెడ్ లోపల మీరు వరుసకి వరుసకి ఎంత దూరం వాడారు? ఆ వరుసలోని మొక్కకి మొక్కకి మధ్య ఎంత దూరం వాడారు?
కొమ్ముకు కొమ్ముకు వచ్చేసి మేమైతే 15 సెంటీమీటర్, 15 సెంటీమీటర్లు పెట్టినాం. కొందరు అయితే ఇంకా 20 సెంటీమీటర్ కూడా పెడతారు.
ఈ వరుసకి వరుసకి
వర్షకు వర్ష అంటే సేమ్ ఇక జిగ్జాగ్లో ఒక 15 సెంటీమీటర్ అటు ఇటు.
ఓకే. ఈ బెడ్ ప్రిపరేషన్ చేసుకునేటప్పుడు మీరు ఏమైనా అడుగు మందులు ఏమైనా వేసారా?
ఫస్ట్ అండి మొత్తం పొలం మొత్తం దున్నుకున్నాం. ఒకటికి 2 సార్లు బాగా దున్నుకున్న తర్వాత మనం ఎరువు వేసినాం. మన గోబర్ ఒక ఎకరానికి ఒక 12 టైర్ల ట్రిప్పర్, అంటే ఒక ట్రిప్పర్లో 18 నుంచి 22 టన్నుల మధ్యలో అటు ఇటు వస్తుంది. మనము ట్రాలీ, మన ట్రాక్టర్ ట్రాలీ అయితే 7 ట్రాలీలు, 7 లేదా 8 ట్రాలీలు ఒక ఎకరానికి సరిపోతుందండి.
ఇంకా అది కాకుండా ఇంకేమైనా వేసారా?
దాంతోపాటు మన మహారాష్ట్ర నుంచి తెప్పించినాము చెరుకు మడ అని, అంటే షుగర్ కేన్ మడ ఉంటుంది. అందులో ఫాస్ఫరస్ ఎక్కువ ఉండడం వల్ల అంటే మనం మొక్క పెట్టిన తర్వాత మనకు గ్రో తొందర అయిపోద్ది.
అదెంత వేసారు ఒక ఎకరానికి?
ఈ చెరుకు మడ అనేది ఎకరానికి 3 టన్నులు, 3 టన్నులు వాడతాం ఒక ఎకరానికి.
ఓకే,
మేము 8 ఎకరాలకు మొత్తం 25 టన్నులు తెచ్చుకున్నాం.
20 టన్నులు తెచ్చుకున్నారు. ఎంత ధర పడింది అది?
మనకు 9 రూపాయలు, 9 రూపాయలు అక్కడ ఖరీది, ఇక్కడ వచ్చేసరికి 12 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ తోటి 12 రూపాయలు పడ్డది మనకు.
ఓకే, మీరు ఇప్పుడు గోబర్ అని చెప్పేసి అది అన్నారు, అదెంత ధర పడింది?
గోబర్ వచ్చేసి మనకు ఒక 12 టైర్ టిప్పరు 25,000, 25 నుంచి 28 ఏరియాని బట్టి డిస్టెన్స్ని బట్టి వాళ్ళు మనకు తెచ్చిస్తారు.
25,000 పడింది. ఇప్పుడు మీరు అడుగు మందులు వేసిన తర్వాత నెక్స్ట్ పంట పెడతారు. పంట పెట్టిన తర్వాత పైపాటుగా వేసే ఎరువులు ఏమైనా ఉన్నాయా? వేస్తే మరి ఏ రకంగా ఇస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు?
మనం పంట పెట్టిన తర్వాత ఫస్ట్ వాటర్ ఇమీడియట్లీ వాటర్ స్టార్ట్ చేసేయాలండి. 21 డేస్ వరకు వాటర్ పెట్టాలి. వాటర్ పెట్టాలంటే మరి ఎక్కువ వాటర్ కూడా పెట్టొద్దు, దాని తేమని బట్టి చూసి మనకు ఎంత అవసరం ఉందో నీళ్ళు అంత పెట్టాలి. 21 డేస్ తర్వాత 3 మంత్స్ కంటిన్యూ మనకు గ్రోతింగ్ షెడ్యూల్, అంటే వీక్లీ వన్స్ 999 12 61 0 మైక్రో న్యూట్రన్స్ అది డ్రిప్లో వారానికి ఒకసారి వదులుతూ ఉండాలి. మన అబ్జర్వేషన్ని బట్టి ఏమన్నా డిసీజ్ కానీ ఏమన్నా పురుగు పట్టిందా అనేది క్లోరోపైరిపాస్ కానీ లేకపోతే ఏదో సిఓసి అలాంటివి స్ప్రే చేసుకోవాలండి. దాని
ఓకే, మరి ఇప్పుడు ఈ గ్రోతింగ్ షెడ్యూల్లో ఇప్పుడు 999 2 అవి అని చెప్పేసి అన్నారు, ఎంతెంత వాడుతారు?
మన 999 వచ్చేసి ఎకరానికి 3 కిలోలు, 12 61 0 2.5 కిలోలు, మైక్రో న్యూట్రియన్స్ ఒక 100 గ్రాములు ఎకరానికి. కంటిన్యూ 3 మంత్స్ అంటే వీక్లీ వన్స్ 3 మంత్స్ వరకు వాడిన తర్వాత మనకు కావాల్సింది గడ్డ ఊరాలంటే కొద్దిగా ఫాస్ఫరస్, అప్పుడు ఫాస్ఫరస్ అంటే 0 50 34 అలా వాడడం.
ఓకే,
దాని తర్వాత 0 50 0 0 50 అది కంటిన్యూ మనం 7 to 7 months 6 to 7 months వరకు వాడితే సరిపోతుంది,
ఈ పంట కాలం మొత్తంలో 6 నుంచి 7 నెలల వరకు వాడుతున్నారు.
వాడుతుండాలి.
ఓకే దినేష్ గారు, ఇప్పుడు ఈ పంటని ఎన్ని రోజుల లోపల మీరు హార్వెస్టింగ్ చేయాలనుకుంటున్నారు, ఎప్పుడు తీసుకెళ్ళాలనుకుంటున్నారు మార్కెట్?
యాక్చువల్లీ మనం పంట పెట్టేసి మనకి 13వ నెల అండి. లెక్క ప్రకారం చూస్తే మనకు 8 నుంచి 9 నెలల్లో పంట చేతికి వస్తుంది, మనం హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. కానీ మార్కెట్లో మనకి ఈసారి రేట్ ఎక్కువ లేకుండే మేము కాసేపు ఆపిన కొన్ని రోజులు, ఇంకా అంటే 13 నెలల స్టేజ్ వచ్చేసింది ఇది. ఇప్పుడు వర్షాలు పడితే రేట్ ఏమైనా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మిగతా రాష్ట్రాల నుంచి మనకు హైదరాబాద్లో సప్లై రాదు కాబట్టి లోకల్ నుంచి మనం తీసుకెళ్ళాలని ఆపినాం.
ఇప్పుడు మీరు ఎకరానికి 12 క్వింటాల విత్తనం వాడినా అన్నారు. మొక్కల పరంగా చూసుకుంటే ఎన్ని మొక్కలు రావచ్చు?
మొక్కల పరంగా చూసుకుంటే 35,000, 35,000, 38,000 అనుకోండి.
ఓకే Dinesh గారు, మరి మీరు ఒక మొక్కకి ఎంత దిగుబడి రావచ్చు అనుకుంటున్నారు?
మేము ఒక మొక్కకి అర కిలో అనుకుంటున్నామండి. అర కిలో.
అరకిలో రావచ్చు అనుకుంటున్నారు.
ఇంకా ఒక కేజీ ఒక 700 గ్రాములు లేదా 800 వచ్చినా ఇంకా మనకు మంచిదే.
ఓకే, అరకిలో అనుకుంటున్నారు.
మేమైతే అర కిలో అనుకుంటున్నాం.
మరి అరకిలో అనుకుంటే మీరు ఒక ఎకరానికి 35,000 నుంచి 38,000 మొక్కలు వేసుకున్నారు.
మొక్కలు వేసుకున్నాం.
మరి 35,000 మొక్కలు పట్టినా కూడా 35,000 ఇంటూ అరకిలో వేసుకుంటే దాదాపు మీకు 170 క్వింటాల వరకు వస్తుంది. మరి 17 టన్నులు వస్తుంది.
17 టన్నులు, 17 టన్నులు అంటే మనకు 15 టన్నులు వచ్చినా పర్లేదండి, మంచి దిగుబడి అది.
ఓకే, మార్కెట్లో మరి ఏం ధర పలుకుతుంది ఇప్పుడు
మార్కెట్లో ఈరోజు ప్రజెంట్ అయితే 70 నుంచి 100, 110 అలా వెళ్తుంది కిలోకి.
కిలోకా? ఓకే, మరి కిలోకి యావరేజ్గా మరి 70 రూపాయలు పట్టుకున్నా కూడా 70 రూపాయలు ఇంటూ
70 రూపాయలు పెట్టుకున్న మనకు ఒక 10,50,000 వరకు వస్తుందండి
ఓకే 10,50,000 రూపాయల వరకు అయితే మీరు ఒక ఎకరానికి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఎకరానికి ఎక్స్పోర్ట్ చేస్తాం.
ఈ రకంగా మరి 8 ఎకరాలంటే ఇలా 80 లక్షల పైబడి ఆదాయం వచ్చే అవకాశం ఉంది మరి. ఓకే Dinesh గారు, మరి మీకు మొత్తం 8 ఎకరాల అల్లం సాగుకి ఇప్పటివరకు ఎంత ఖర్చు వచ్చింది? దేని దేనికి ఎంత ఖర్చు వచ్చింది?
మనకు మొత్తానికి వచ్చేసి ఇప్పుడు విత్తనానికి ఖర్చు అయింది మెయిన్ అంటే ఎక్కువ అంటే 10 నుంచి 11 లక్షలు విత్తనానికి అయింది. దాని తర్వాత పొలం దున్నుకోనికి ట్రాక్టర్ ఖర్చు 45 నుంచి 50 వేలు వేసుకోండి. విత్ బెడ్తో సహా రోటావేటర్ 2 సార్లు రోటావేటర్ కొట్టి కల్టివేటర్ కొట్టి దున్నడం మొత్తానికి అయితే 45 నుంచి 50 వేలు వేసుకోండి.
50.
దాని తర్వాత గోబర్కి ఒక 2,25,000 30,000.
గోబర్.
దాని తర్వాత మనకు డ్రిప్ ఉంది, డ్రిప్కి ఒక 2,50,000 వరకు అయింది.
ఓకే ఓకే.
అది కూడా మనం సొంతంగా ఫిట్టింగ్ చేసుకున్నాం కాబట్టి బయట నుంచి చేసుకుంటే ఒక 3 లక్షల వరకు కావచ్చు.
అంటే ఇది ఒక 13.5, తర్వాత ఇది ఒక 2.5 అంటే దాదాపు 16 వరకు దీనికి అయింది.
16 వరకు ఇక్కడ వరకు అయిపోయింది.
ఓకే, ఇంకా
తర్వాత మనము బయట నుంచి ఇంకా వేరే ఎరువు తెప్పించుకున్నాం మహారాష్ట్ర నుంచి, చెరుకు షుగర్ కేన్ అని, షుగర్ మడ్ అని, అదొక విత్ ట్రాన్స్పోర్ట్ మన 1,30,000 వరకు వచ్చేసింది.
ఓకే, అంటే ఈ 16 ప్లేస్ అది ఒకటి 1.30 అంటే 17.30.
30, 17-30 వరకు అది అయిపోయింది.
ఓకే, ఇంకా
మనకు అలానే లేబర్స్ ఉన్నారు, ఒక 3 జోళ్ళు లేబర్ ఉన్నారు. వాళ్ళకు ఒక 6 ఏళ్ళు 7 నెలలకు పట్టుకుని ఒక 3 లక్షలు పై పట్టుకోండి,
ఇది 3 లక్షలు, ఇది 17 చిల్లర అంటే దాదాపు 20, 21 దానికి అయింది ఇప్పటి వరకు. ఇంకా
అంతవరకు అయిపోయింది. తర్వాత మనం విత్తనం నాటిన తర్వాత ఒక 1 మంత్ అంటే 25 days, 25 to 30 days తర్వాత మనం ఎర్తింగ్ ఆప్ మిషన్ తెచ్చుకుంటాం బయట నుంచి, మట్టి నెగదోయానికి. దానికి ఒక ఎకరానికి ఒక 10,000,
ఓకే, సో 10,000 దానికి.
ఎకరం 10,000 అంటే ఒక 8 ఎకరాలకు 80,000. అది
సో ఓవరాల్గా ఒక 80 నుంచి 80,000 అంటే ఇది ఒక 21 చిల్లర, దాదాపు 22 అనుకోండి.
80,000 22 అనుకోండి.
22. ఇంకా
దాని తర్వాత మన ఫర్టిగేషన్ వచ్చేసి మనకు డ్రిప్ ద్వారా ఇచ్చే మందులు ఒక నెలకి వచ్చేసి 1,00,000 నుంచి 1,32,000 30,000 అనుకోండి.
ఫర్టిగేషన్ అంటే ఇప్పుడు డ్రిప్ ద్వారా ఇచ్చే అట్లా ఓవరాల్గా పంట కాలంలో
అంటే మందు కొట్టేది ప్లస్ డ్రిప్పులో వదిలేది కూడా మొత్తానికి వచ్చేసి. అయితే మొత్తం పంటకు వచ్చేసి మనకు ఒక ప్రతి ఎకరానికి ఒక లక్ష పెట్టుకున్నా కానీ ఒక 8 ఎకరాలకు 8 లక్షలు పెట్టుకోండి. మా అయితే ఒక 9 లక్షలు అన్ని పై మందులు కానీ చింత మందులు గడ్డి మందులు అటు ఇటు ఏం రాకుండా చూసుకోనికి ఒక 9 లక్షలు వేసుకోండి.
అంటే 22 ఇప్పటివరకు అయింది. ఇప్పుడు పైపాటు ఎరువులు ఇవ్వడానికి, డ్రిప్ ద్వారా ఇవ్వడానికి ఒక 8 నుంచి 9 లక్షలు, అంటే దాదాపు 30 నుంచి 31 లక్ష ఇప్పటివరకు ఖర్చు అయింది.
9 లక్షలు 30 మొత్తం ఖర్చు అయింది ఇంతవరకు మాకైతే.
ఇంకా నెక్స్ట్
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఇక మా కూలీ నెక్స్ట్ మన పీకని అది హార్వెస్టింగ్ చేయడానికి వస్తారు కదా, అప్పుడే మనకు మెయిన్ వచ్చేది ఖర్చుగా.
అది ఎంతవరకు రావచ్చు అంటున్నారు?
ఇప్పుడు వాళ్ళు ఏంటంటారు అంటే క్వింటల్కి 500, కొంతమంది జహీరాబాద్ సైడ్ అయితే 500 అంటున్నారు. మహారాష్ట్ర నుంచి అయితే ఇక ఇంకా వాళ్ళకు వాళ్ళు కిలో లాగా అంటున్నారు, కిలోకి 3 రూపాయలు 2 రూపాయలు అని వాళ్ళు అంటున్నారు.
ఓకే.